గైస్, నాకైతే మటన్ అయితే కుక్ చేయడం చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. ఎందుకో ఏమో మటన్ కర్రీ అయితే చాలా ఇష్టం కుక్ చేయడం. మేమైతే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతుంది గైస్ చికెన్ అయితే బంద్ చేసి. చికెన్ అయితే తింటలేము. Day Sunday Sunday weekly weekly మొత్తం మటనే తింటున్నాం గైస్. లాస్ట్కి అయితే మనకి యమ్మీ యమ్మీ టేస్ట్ అయిపోతుంది మొత్తం. చాలా ఇష్టం నాకైతే మటన్. చూడండి, మటన్ అయితే వేసేసుకుందాం. చూడండి, వేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్ మాకు మాత్రం సప్పగా అస్సలు నచ్చదు. స్పైసీ కావాలి మొత్తం, ఎందుకంటే కౌసు వాసన రావద్దు. స్పైసీ స్పైసీ ఉంటేనే ముద్ద దిగుతుంది తెలంగాణలో. గైస్ చూడండి, ఇప్పుడైతే విజిల్ మొత్తం అయితే తీసేసినాము. నెక్స్ట్ కొత్తిమీర అయితే వేసేసుకుందాం పైకి. నాకైతే అట్లా ఒకటేసారి వేసి విజిల్ పెట్టబుద్ది కాదు, లాస్ట్కి అయితే కొత్తిమీర వేయడం ఇష్టం నాకు. గైస్, అన్నం అయ్యే బగారా రైస్ అయితే అయ్యే వరకు మనమైతే మటన్ కర్రీ వండేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ మనం కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్ పెట్టుకున్న తర్వాత వాటర్తో వాష్ చేసినా కదా, కొంచెం డ్రై అనేది అవ్వాలి, వాటర్ పోవాలి. చూపి చూడండి గైస్, మనకైతే ఇప్పుడు కుక్కర్ అయితే కుక్కర్ అయితే డ్రై అయిపోయింది. ఆయిల్ అయితే పోసేసుకుందాం మనకు కావాల్సినంత. మేమైతే హాఫ్ కేజీ మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మంచిగా ఉడకాలి, ఆయిల్లో ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ ఎక్కువ పోసుకుంటున్నాం మేమైతే. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్ అయితే వేసేసుకుందాం. గైస్, మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము, తొందరగా వేగుతుంది. చూడండి, వన్ టేబుల్ సాల్ట్, వన్ పైన కొద్దిగా ఆఫ్ వేసుకోండి, వన్ అండ్ హాఫ్. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఇట్లా మిక్స్ చేసుకోండి, మళ్ళీ మాడిపోతుంది. గైస్, నాకైతే మటన్ అయితే కుక్ చేయడం చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. ఎందుకో ఏమో మటన్ కర్రీ అయితే చాలా ఇష్టం కుక్ చేయడం. ఇట్లానైతే ఒక టూ మినిట్స్ అయితే వేగాలి సాల్ట్లో.
ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేసిన తర్వాత టూ మినిట్స్కి జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందాం. చూడండి, జింజర్ అండ్ గార్లిక్ పేస్ట్ మనకి ఎక్కువ కొద్దిగా కౌసు వాసన లాగా వస్తుంది కదా, అట్లా అని చెప్పి ఇది కొంచెం కవర్ అయిపోతుంది ఇది వేసుకుంటే. టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాం. చూడండి, ఇలానైతే మిక్స్ చేసేసుకోండి అల్లం పేస్ట్ వేసిన తర్వాత. గైస్, లాస్ట్కి అయితే మనకి యమ్మీ యమ్మీ టేస్ట్ అయిపోతుంది మొత్తం. చాలా ఇష్టం నాకైతే మటన్. గైస్ చూడండి, ఇది ఇదైతే ఇప్పుడు మనకి మటన్ చిన్న చిన్న పీసెస్ కొట్టించినాము. పెద్ద గుడ్ పీస్ అంత ఇష్టం ఉండదు. మటన్ అయితే మనం ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి సాల్ట్ వేసుకొని. ఆ తర్వాత ginger and garlic pay ginger and garlic paste paste చేసిన తర్వాత మటన్ అయితే వేసేసుకుందాం. చూడండి, సింపుల్గా చూడండి, మటన్ అయితే వేసేసుకుందాం. చూడండి, అయితే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతుంది గైస్ చికెన్ అయితే బంద్ చేసి. చికెన్ అయితే తింటలేము. Day Sunday Sunday weekly weekly మొత్తం మటనే తింటున్నాం. మటన్ వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలుపుకోవాలి. ఆనియన్ అనేది పైకి రావాలి, ఇది అనేది ఉడకాలి. చూడండి, ఇట్లయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే పసుపు యాడ్ చేసేసుకుందాం. మేమైతే ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుంటున్నాం. చూడండి, ఎక్కువ వేసుకుంటే స్మెల్, పసుపు స్మెల్ అనేది వస్తుంది. ఇలా కలుపుకోవాలి. ఇది అనేది మనకి ఇప్పుడు హాఫ్ కేజీ మటన్. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూడండి, మూతనైతే పెట్టేసుకుందాం ఒక టూ మినిట్స్.
నుంచి
గైస్ ఇందాక మనమైతే పసుపు వేసుకున్నాం కదా మటన్లో, కొద్దిసేపు ఉడకనిచ్చినాం, ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ అయ్యింది. నెక్స్ట్ టమాటోస్ వేసేసుకుందాం పద.
మంచిగా
టమాటోసా?
టమాటా అయితే టమాటాస్ అయితే వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత చిల్లీ పౌడర్ మాకు మాత్రం సప్పగా అస్సలు నచ్చదు, స్పైసీ కావాలి మొత్తం, ఎందుకంటే కౌసు వాసన రావద్దు, స్పైసీ స్పైసీ ఉంటేనే ముద్ద దిగుతుంది తెలంగాణలో.
గట్టిగా తింటాం మేమైతే కారం, ఎంత తిన్నా సరిపోదు.
చూడండి గాయస్ ఇప్పుడైతే ఎన్ని వేస్తాను మీరే షాక్ అవుతారు. మీకు నచ్చినంత వేసుకోండి, మళ్ళీ మేము ఎంత వేసుకున్నామని చెప్పి మీరు అనుకోకండి. చూడండి one two three four five six seven, మేమైతే సెవెన్ స్పూన్స్ వేసేసుకున్నాం.
గాయస్ చూడండి, ఇప్పుడు అంటే వేస్తారంట, పోసుకోవాలంట.
గైస్ మటన్లో కారం అయితే వేసుకున్నాం కదా, ఎసరు పోసేసుకున్నాం. వాటర్ పోసుకుంటే మంచిగా దగ్గరికి అవుతుంది, ఉడుకుతుంది చారు చారు లాగా
నాకైతే తినాలి తినాలని అనిపిస్తుంది, ఇంకెంతసేపు.
అయిపోతుంది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. ఈ కారం వేసుకున్న తర్వాత టమాటోస్ చేసుకున్న తర్వాత ఇట్లనైతే మిక్స్ చేసుకోవాలి మనం. అంతే గైస్ పెట్టేసుకుందాం. విజిల్ అయితే మమ్మీ విజిల్ వేసేలా
ఇవన్నీ దేంట్లో వేస్తాం సుతే?
పెట్టేసి మసాలా వేసి అట్లనే అయిపోతుంది. ఆడ పెట్టిన
వేస్తున్నా వేస్తున్నా ఏయ్
చూడండి గైస్,
గైస్ మనమైతే విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్ పెట్టుకోకున్నందుకు మసాలాని అయితే వేసేసుకుందాం. ఫస్ట్ ఉడకాలి కదా బాగా గరం మసాలా.
గరం మసాలా.
గరం మసాలా అయితే వేసుకోండి. మేమైతే ప్యూర్ గరం మసాలా యూజ్ చేస్తాము. మీరు ఓన్లీ మటన్ మటన్ మసాలా వేసుకుంటే మంచిగా అంటే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి.
గాయస్ చూడండి, ఇప్పుడే మసాలా వేసేసినాం, మిక్సింగ్ కూడా చేసేసింది మంచిగా,
మమ్మీ మటన్ మసాలా లాస్ట్ కదా.
వేసి అట్లనే వేసి మూత పెట్టి ఆయిల్ వాటర్ అయితే కొన్ని పోసినాం కదా.
చూడండి గాయస్ మనమైతే ఇప్పుడు మటన్ మసాలాని అయితే వేసేసుకుందాం.
మంచిగా ఉంటుంది టేస్ట్.
విజిల్ పెడదామా?
చూడండి గైస్, మంచిగా అయితే మిక్సింగ్ చేసుకుంటుంది.
మటన్ మసాలా వేసుకున్న తర్వాత ఇట్లా కలుపుకోవాలి, డైరెక్ట్ అయితే పెట్టుకోవద్దు.
కలర్ చూడు చేంజ్ అయిపోయింది మంచిగా. బా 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 బా.
విజిల్ అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకున్నాం విజిల్.
ఎన్ని విజిల్స్ కావాలి?
అట్లా నా ఒక ఫిఫ్టీన్ విజిల్స్ అయితే కావాలి, ఫిఫ్టీన్ కావాలా
సరే.
గాయస్. మనకైతే ఇప్పుడు విజిల్స్ అయిపోయినాయి గాయస్. చూడండి ఇప్పుడైతే విజిల్ మొత్తం అయితే తీసేసినాము. నెక్స్ట్ కొత్తిమీర అయితే వేసేసుకుందాం పైకి. నాకైతే అట్లా ఒకటేసారి వేసి విజిల్ పెట్టబుద్ది కాదు, లాస్ట్కి అయితే కొత్తిమీర వేయడం ఇష్టం నాకైతే, బాగుంటుంది టేస్ట్ అయితే ఇట్లా మనకి పైకి. Yummy yummy super taste guys. నాకైతే ఎప్పుడు తినాలా అని ఉంది. కొద్దిగా అయితే ఇట్లా మనం స్టవ్ పైన అయితే ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచేసుకుందాం.